2025వ సంవత్సరం, 2025 సంవత్సరం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన సంవత్సరం ఇది. 2025వ సంవత్సరం అనేది ఎన్నో సంవత్సరాలకు ఒకసారి, దాదాపు ప్రతి 30 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఒక అరుదైన సంవత్సరంగా చెప్పవచ్చు. ఎందుకంటే 1995 సంవత్సరంలో మనకు ఎన్టీ రామారావు గారి దేహాంతం జరిగింది, మరణించడం జరిగింది. ఎందుకంటే 1995లోనే ఆయన పదవీచ్యుతుడు కావడంతో పాటు జనవరి మాసంలో ఆయన 1996 జనవరి మాసంలో ఆయన మరణించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ సరిగ్గా 30 సంవత్సరాల తర్వాత 2025వ సంవత్సరం వచ్చింది. 2025వ సంవత్సరం andhra pradesh రాజకీయాల్లో ఒక కల్లోలం జరగబోతోందా అంటే శాస్త్రం మాత్రం అవుననే చెబుతోంది. మరి అది ఏం జరుగుతుంది? 2025వ సంవత్సరంలో కల్లోలితంగా ఏమి జరిగే అవకాశం ఉంది? అటు రాజకీయంగా ఏం జరుగుతుంది? ఎవరైనా ఒక పెద్ద నాయకుడికి ఏమైనా మరణగండం ఉందా, లేక మృత్యుగండం ఉందా, ఏ రూపంలో వస్తుంది ఇది అనేది ప్రతి ఒక్కరిలోనూ అటు జ్యోతిష శాస్త్రానికి కూడా అంతు చిక్కని రహస్యంగా అయితే గడిచిపోతుందని చెప్ప. ఎందుకంటే జ్యోతిష శాస్త్రంలో ప్రతి 30 సంవత్సరాలకు ఒకసారి జరిగినవి మళ్ళీ పునశ్చరణ అనేది జరుగుతూ ఉంటుంది. ఇది కాలంగా మనం చూడవచ్చు. ఎందుకంటే గతంలో ఇందిరాగాంధీ గారి మరణం కావచ్చు, రాజీవ్ గాంధీ గారి మరణం కావచ్చు, ఎన్టీ రామారావు గారి మరణం కావచ్చు, ఇవన్నీ కూడా వీటన్నిటికీ ఒక యాదృచ్ఛికమైనటువంటి కనెక్షన్ ఏదైతే ఉందో అది మనం ఇక్కడ జ్యోతిష శాస్త్రంలో లభిస్తుందనే చెప్పవచ్చు. బ్రహ్మంగారికి రాసినటువంటి కాలజ్ఞానంలో కూడా మనకి ఒక తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి రాజకీయాల్లో ప్రతి 30 సంవత్సరాలకు ఒకసారి పెను మార్పులు వస్తాయని ఆయన పేర్కొనడం జరిగింది. అలాంటి పెను మార్పులు వచ్చే అవకాశం ఉందా? 2025వ సంవత్సరం ఏం చూడబోతోంది? 2025వ సంవత్సరం ఏం చూడబోతుందో మనం ఇప్పటికే 2 నెలలు గడిచిపోయాయి, ఇంకా 10 నెలలు మాత్రమే మిగిలి ఉంది. ఈ కాలంలో ఏం జరగబోతుందో ప్రతి ఒక్కరం ఎదురు చూడాల్సిందే.